మజాకా సినిమాలో కృష్ణా రోల్ సందీప్ గారు తినేసారు కాబట్టి మీరా రోల్ ఆవిడ తినేసింది కాబట్టి యశోద రోల్ కూడా తినేశారు కాబట్టి అందరు కలిపి డబ్బులు తినేసాం కాబట్టి తింటూ ఒక వీడియో చేసి స్టార్ట్ చేద్దాం అనిపించింది సార్ రెడీ మీరైతే ఇవాళ ఇంట్రెస్టింగ్ ఏంటి ఇన్ని రకాల ఐటమ్స్ అన్ని తింటాను కొన్ని మంచిగారు మీరు ఏం తింటున్నారు సార్ రీతి గారు జనరల్ గా

What food you like? Because I don't think we've ever spoken about this. Yeah, we really? have I, I We, we had, had Asian food. food. We had Asian food oh, together yeah. at uh, Vizag while we were shooting for Vizag. It was yeah. like a Chinese, yeah, yeah. Japanese, Japanese sushi. Yes. She was very uh, like strict yeah. with her diet. Mm. You know, she eats like healthy food and like yeah. clean food. Mm. మధ్య లంచ్ బ్రేక్ లో మీరు కూడా జాయిన్ అవును నో నేను బయట తిన్ను ఈవెన్ మా లాన్ లో పార్టీ ఇచ్చినా కూడా ప్లేట్లో పెట్టి ఇంట్లో తినొస్తా

సో నాకు మా అక్క కనిపించేది లైక్ ఏంటి ఇంత దూరం వచ్చాము వయా దే క్రేవింగ్ యు నో ఇండియన్ ఫుడ్ బట్ నౌ ఐ అండర్స్టాండ్ లైక్ హౌ మచ్ లైక్ వి డోంట్ వాల్యూ ఇండియన్ ఫుడ్ ఇట్స్ ఇనఫ్ కంఫర్ట్ లైక్ ఐ స్టార్ట్ మిస్సింగ్ ఇన్ ఇండియన్ ఫుడ్ హైదరాబాద్ లో అన్నమన్నప్పుడు జర్నీ చేస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా దాబా దగ్గర లేకపోతే వేరే స్టేట్ లోన ఎక్కడైనా ఎన్నప్పుడు అనెక్స్పెక్టెడ్ గా చిన్న ఇడ్లీ బండి చిన్న పాకలో ఇడ్లీ కోసం వెళ్తాం సరే మీకు గుర్తుండి అలా అన్ఎక్స్పెక్టెడ్గా తిని అది అమ్మ భలే ఉంది అన్న ఫీలింగ్ ఉన్నది ఎక్కడ ఉంది గుర్తుండి రొటీన్ లౌస్ని షూటింగ్ చేసేటప్పుడు రిషికేష్కెళ్ళాం షూటింగ్ మొత్తం అక్కడే మా దాంట్లో మరీ ఎక్స్ట్రీమ్ స్మాల్ బడ్జెట్ చిన్న క్రూ ఇష్టానికి కొడుతున్నాం సో మాకు పెద్ద రెగ్యులర్గా ఫుడ్ ఇదే ఉండదు అందరూ డైరెక్టర్ నేను రెజినా కెమెరామెన్ ఒకే కార్లో వెళ్తుంటాం దారిలో ఎక్కడ దొరికితే అదే ఫుడ్ నేను షార్ట్కి వెళ్ళిపోతాను అక్కనంటి ఆలూ పరాటాల దగ్గర నుంచి హ్ లైక్ అక్కడక్కడ వేడి వేడిగా చేసిస్తారు ఇన్స్టంట్ ఫుడ్ సార్ సో గుడ్ ను చెప్పగానే ఫస్ట్ గుర్తుకొచ్చిందిలే మీరు నాకు లైక్ లైక్ ఐ లవ్ బ్రేక్ఫాస్ట్ లంచ్ అండ్ డిన్నర్ నాకు ఇడ్లీ కూడా చాలా ఇష్టం విత్ అండ్ పౌడర్ చట్నీ నేను అప్పుడప్పుడు సౌత్ ఇండియన్ ఐటమ్స్ ఫర్ డిన్నర్ ఆల్సో

सर ये इज अ इज अ चिकन एंड वाले तो दिनेश सर सर वैसा दिवस चीकू सर हां चिकु वाह क्या वैसा रही सर मनोज में कल ग्रिल लगा सर कोल बेटी पाइना सोलो कोल बैठदार ग्रिल चिकन लिवर और मटन लेवा वी कांट डू इट चिकलेस रोबोट रोबोट नहीं ये बॉडी भोजन को लेकर माटाडा को बिजनेस से आलोचित ना सर ये गोरा संदीप बीइंग हिज यूजुअल सेल्फलेस

కావాలన్నాడా సార్ కావాలన్నాడు ఎంత మెస్టేజ్ అయితే సార్ మీకు అర్థం కాదు మనోడు వేరే డైనింగ్ లో పని చేసేరు నాకు రైట్ రైట్ కాదు కాదు రైటర్ పక్కన కూర్చుని కొంచెం కష్టంగానే ఉంటుంది అన్నా సినిమాకి వద్దాం ఏంటి హౌట్ ఫైనల్ ఫైనల్ ఇప్పుడు అక్కడనే దమక ఎలా వచ్చింది మీ లైఫ్ లో దమక అంటే కాదే మజగా అంటే ఏంటిది బాబు మేము మాకు దమక అంటేన ప్రవల్ల లే మళ్ళీ ఐపీరిట్స్ కేసేస్తాను అంటున్నారు సర్ సర్స్ వాయిస్ అంటే రిలీజ్ దగ్గరికి వచ్చేసింది సర్ అది బ్లాక్ బస్టర్ ఇది బ్లాక్ బస్టర్ కాదు కిల్ లవ్ యువర్ దమక డయో అవును దే హవ్ నాట్ దమక అంటేనా మీరు ఎలా ఇవ్వమంటే అలా అయిపోతా సార్ ఎలా ఇవ్వమంటే అలా అయిపోతాం చెప్పండి అన్న మజాకి ఎలా వచ్చింది ఏంటి సంగతి మజాకి సినిమా అయితే చాలా బాగా వచ్చింది నా దగ్గరికి ఎలా వచ్చింది రెగ్యులర్గా ప్రశ్న ఏ కథ రాసుకున్నా కంటిన్యూ వచ్చి ఫస్ట్ నాకు చెప్తారు సార్ కంటిన్యూ సూపర్ అంట ఫ్యాంటాస్టిక్ సందీప్ అన్న భావన అంటే బాగుంటుంది అని చెప్పి ఇంకొక చెప్పి ఓకే చేసుకుంటారు ఈ సార్ మాది మాకు మా సర్కిల్లో జోకుంది సార్ ఒక కథ ఏదన్నా మా మా స్టెంట్లు అంటుంటారు ఒక కదా నెక్కడానికి ఓసారి సందీప్ చెప్పారు చాలా కథలు ఉన్నాయి సార్ ఇప్పుడు సందీప్తో వెన్ ఎవర్ సందీప్ సెంట్ మే స్టోరీ అది సినిమా అయితే కనుక ఇట్స్ అ బ్లాక్ బస్టర్ తను చేసినా చేయిపోయినా పంపించాడంటే నేను ఓకే చేశానంటే ఇక తర్వాత తను చేసిన ఎవరు చేసినా

ఎందుకనేది ఆయనకి తెలియదు she told now you are actually a oh, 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 you oh, people start seeing you with no, no endless. please don't be own yeah. it and enjoy yeah. it నా నెక్స్ట్ 20 30 ఇయర్స్ మీతోనే ఉంటది అది మీరుద్దన్నా కూడా మీతోనే ఉంటది అది మీకు సంతోషం సందీప్ దట్ మచ్ ఇన్ హిస్ లైక్ హి వాంట్స్ టు బెస్ట్ అవుట్పుట్ టు ది ఆడియన్స్ రెండు చాలా ఇంట్రెస్టింగ్ నోట్ చేsinది ఏంటంటే अंशुదర్ జనరల్ గా నాకు ఫీలింగ్ ఉంది నేను కుమార్‌డర్ తని అందరూ అంటారు

మనీ మధ్య సినిమా మొత్తం చూశారు విన్నదానికి చూసిన దానికి ఎలా ఉంది ఏంటి పరిస్థితి ఎంజాయ్ చేసుకుని చూసినాం సేపు వినేది ఎందుకు గుర్తుంటుంది ఇంకా చూసినాం సేపు ఎంజాయ్ చేసాను హ్యాపీగా ఉన్నప్పుడు

తిన్నాథ్ గారి గురించి మీరు తిన్న ఫుడ్ లో ఆయన ఎలాంటో చెప్పండి అన్ని ఒకే ప్లేట్ లో తింటాడు ఆయన ఆయన తింటాడు కూడా అలాగే నిజర్ ఇక్కడ ఉన్నా కాదు సింపుల్ యా ఈ బిజ్ నేను చేస్తాను మీరు లంచ్ టైం నేను చూశాను కదా కడుపు ఫుల్ గా నిండిపోయినా ఎవరో ఇంటి నుంచి ఒక డిష్ ఇచ్చారంటే తప్పకుండా దాని కొని నియేస్ అన్న వేసి ఆ తృప్తి వెళ్తారు

మటన్ క్రూషియల్ క్వశ్చన్ అన్న రాజా గారిని డిస్టర్బ్ పోలిస్తారని చెప్పండి ఫస్ట్ రాజేష్ ఈ బిల్లుతో పోలిస్తారు అండ్ నాకు మీది రాజా గారిది ఫ్రెండ్షిప్ గురించి తెలుసుకోవాలని కోరిక ఉంది అదే టామండీ ఫ్రెండ్షిప్ చెప్పండి సార్ నాకు నేను ఒక మెసేజ్ వస్తుంది అర్జెంట్గా ప్లీజ్ కాల్ మీ నేను ఎక్కడో ఉంటాను కాల్ చేద్దామని నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కొన్నిసార్లు ఏంటంటే రెండు సార్లు మూడు సార్లు అంటే నేను కాల్ చేస్తాను ఏదైనా సమ్థింగ్ సో ఎమ్ సమ్వేర్ ఎల్ టల్ ఎమ్ అవుట్ సైడ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఎల్ కాల్ సందీప్ కాల్ చేసేవాడిని అయిపోయిందండి సారీ డాక్టర్ ఇతను నవ్వుకుంటున్నాడు కానీ చక్కగా పెట్టి తినేసారు కావాలి కదా అక్కడ పని జరిగిపోతే అన్న నువ్వు చెప్పు అంటాడు నేను సరే మనోడు రియాక్ట్ అవుతాడు అన్ని తప్పపోతే హీరో బాను బేసిక్లీ రాజాకి నాకు ఉండేనంటే ప్రేమ ఎంత ఉందో దాని మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా నాకు ఎంత ఉంది అదే నాకు ఇక్కడ ఉండే తేడా ఏంటంటే ఎస్ వెరీ ప్రౌడ్ ఆఫ్ తో వాట్ ఈస్ డూయింగ్ ఎక్కడ మొదలుపెట్టాడు ఇవాళ వచ్చి ఇక్కడ దాకా వచ్చిన దానికి అఫ్ కోర్స్ అనిల్ గారు కూడా కొంచెం బిగినింగ్ నుంచి రాజా తెలుసు సో వెరీ ప్రౌడ్ వైర్ ఇస్ ఐ ఫీల్ లైక్ పొటెన్షియల్ ఇంకా ఉంది

లేదు సా నేను అయింది కదా అంటే అదే యూ గాయ గొప్ప ఇలాగొస్తారు సెట్ అయింది అంచు ఫ్లో ఆవిడ ఉన్నారు ట్వంటీ మినిట్స్ అయిపోయింది సార్ ట్వంటీ మినిట్స్ అంచు మాడుతున్నారు ఐఎమ్ నాట్ కిటింగ్ ట్వంటీ మినిట్స్ ప్లస్టాప్తున్నారు ట్రాన్స్లేటర్ కాదు ఒక పాయింట్ నేను ఆపి అంశు గారు ఈ సినిమా నుంచి టేక్ హోమ్ గానీ గానీ యు ఆర్ ఆర్ ఆఫ్ ఫ్యూ సీన్స్ దట్ క్వైట్ క్లోజ్ టు మై హార్ట్ బట్ వన్ ఇన్ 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 పర్టిక్యులర్ షాట్ వైజాగ్ ది ఈవినింగ్ It's like a night scene. it's a very emotional. I'm angry, frustrated, sad, very emotional. It's just a mixture of emotions. Um, that was slightly challenging, but I was really up for that challenge, and I really enjoyed. I enjoyed mm -hmm. that scene.: Naako, um definitely second half low రావ్ రమేష్ సార్ నా మధ్యలో వెరీ స్పెషల్ సీన్ అండ్ ఒక సింగిల్ టేక్ లో చేసాం మేము అండ్ రీసెంట్లీ సార్ డబ్బింగ్ చేస్తున్నప్పుడు కూడా యూ గాట్ వెరీ ఇమోషనల్ వాచింగ్ దట్ సీన్ అండ్ కాల్ చేసి పర్టికులర్లీ చెప్పారు చాలా బాగా చేసావు ఆ ఒక్క ఎక్స్ప్రెషన్ ఇచ్చావు ఆ సీన్ ఎండ్ లో ఐ థింక్ కదా సీన్ వచ్చింది ఆ సీన్ మళ్ళీ కట్ చేయాలి కట్ చేయాలి ఆనెస్ట్లీ చెప్పండి ఆ సీన్ అలాగే రాయబడింది ల్యాగ్లా కట్ చేయాలి కట్ చేయాలి సడన్ గా పట్టీలు అనగానే డ్రాప్స్ స్టార్టెడ్ ఫామ్ పక్కన ఏమైనా ఉన్నాడా పక్కన ఏమైనా ఉన్నాడేమో అనుకుంటా చేంజ్ ద మూవీ మీరు బోత్ ఆఫ్ ద బోత్ సీన్స్ ఇస్ ద గరాజ్ సీన్ యూ ఆర్ టాకింగ్ కాంప్లిమెంట్స్ రమేష్ గారు ఫోన్ చేశారు ప్రసన్న గారు మీరు నన్ను ఫాదర్ లా ఫీల్ అవుతారు కానీ ఈ సీన్ కి సార్ మీకు పాదాలకు నమస్కారం సార్ అని ఫోన్ చేసి సచ్ బిగ్ బాస్ చెప్పారు ఇన్ మై సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఇలాంటి సీన్ నేను ఎప్పుడు చూడలేదు ఇది

నాకు ఆ టైప్ ఆఫ్ ఒక హై ఎనర్జీ ఫన్ సీన్స్ వచ్చి మాట్లాడుతూ అదో మనం ఇప్పుడు మూడు సార్లు నాకు పోయి చెప్పిపోయి నారాయకుండా పోయినాయి కదా చేతికి వచ్చేసరికి చెప్పారు ఇంకా ఎక్కువైనా పెంచుతారు పెంచుతారు ఇంకా సీన్ నాకు మా ఇద్దరు ఇంట్రాక్షన్ లోని ఐ లైక్ ఇట్ ఎడిట్ చూసి నాకు ఫోన్ చేశారు సార్ కళ్యాణ్ బాబు సీన్ చూసినట్టు అనిపించింది సార్ నాకు అన్నట్టు మీతో కూడా అని ఉంటారు ఆ మాట ఫోన్ చేసి ఆయన చాలా మా ఇద్దరికి అలాంటి సీన్లు చాలా ఇష్టం పర్సనల్గా మా ఇద్దరు ఫేవరెట్ హీరోయిన్ మీదకి వెళ్ళే కేసీ అలా అనేసి బేసిక్లీ మనం ఒక రూల్ బుక్ ఉంటుంది కదా మాట్లాచ్చు మాట్లా అసలు ఆ వల్లని బిల్టీయే లేకుండా ఇష్టానికి మాట్లాడే ఒక విషయం అది క్యూట్గా కనిపించే నాకు ఇష్టం నాకు ఈ సినిమాలు అన్నింటిలో ఒక సీన్ అలాంటిది ఉంటుంది నాకు ఇష్టం సో ఈ సీన్ చెప్పినప్పుడు అది లేకపోయి చెప్పండి సార్ నన్నే ఎవడ అడగలేదు సార్ నేను సరే చాలా క్వశ్చన్ అడిగాను రిటర్న్ ఎవరు అడుగుతాడేమో క్వశ్చన్ మీరు చెప్పండి సార్ నన్ను అడగాల్సింది ఏంటంటే ఏ ఇష్టం లేదు ఏసీని ఇష్టం లేదు సార్ రెండు సీన్లు చెప్పుకోలేను థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి నాకు ఇష్టం లేదు ఉందా అంటే రెండు సీన్లు ఉన్నాయి థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి కాకపోతే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అనగా నితీంద్రరావు గారు ఆ సీన్ అండి అన్న ఆ సీన్ ఎలా పడ్డారు ఆ సీన్ సూపర్ కదండి సూపర్ అండి కాకపోతే కొంచెం బట్ రెండు సీన్లు ఆ రెండు సీన్లే ఆ రెండు సీన్లు సార్ మీ రెండు సీన్లు ఉంటున్నాను సార్ నేను రెండు డైలాగులు మాత్రమే రెండు వారాలు కుస్తి పట్టాలి ఆల్ దేర్ మూవీస్ బయట మూవీలు అని కూడా చెప్పట్లేదు పోకింగ్ ఉంటుంది కదా సార్ నేను ఎప్పుడు వర్క్ వన్ ఐ వెరీ కాన్షియస్ లుక్ ఇస్ ఆ సినిమా పట్ల వాళ్ళ ఇంటెంట్ నేను రేపు దీని రిజల్ట్ ఇవన్నీ పక్కన పెడితే చేసే పని రెండు వందల శాతం లడ్డు పెట్టేయాలి అని ఒక ఉద్దేశం ఏదైతే ఉంటుందో అదేంటి ఏవన్నీ ఎప్పుడు ప్రశ్నలో చూసాను ఇన్ఫాక్ట్ ఈ సినిమా నేను కొంచెం భయపడ్డాను ఎందుకంటే నాలుగు ఇట్ల సార్ బ్యాక్ టు బ్యాక్ కాంబో కానీ రిలాక్స్ అవుతారేమో అనుకున్నా లేదు నన్ను మామూలు నష్టపెట్టలేదు హ్యాపీ ఫీల్ అయ్యా ఓకే సర్లే నా నన్ను నష్టపెట్టడానికి ఒక మనిషి ఉన్నాడు అంటే మంచి విషయం లేదంటే నేను ఎప్పుడు తిరిగి నేను ఏమైంది ఏంటి వెరీ హ్యాపీ దాట్ వేస్ వెరీ బ్లెస్ ఈ సినిమా నిజంగానే నేను మరి మనం ఇంట్రెస్టింగ్గా చూస్తే బయట ఒకన్న తర్వాత మనం అనుకోవడమే లేదు నెక్స్ట్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావాలి కాన్షియస్గా అనుకున్న విషయం ఇందులో అన్నీ కుదరడం అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అంటే మామూలుగా ప్రసన్న సినిమాలు అన్నీ కూడా ఇప్పటిదాకా ఎక్కడో తెలుసో తెలియకుండా నా బీట్లో ఉంటాయి తను చెప్పే డైలాగులన్నీ అసలు నా బీట్లోనే లేని డైలాగ్ సినిమా ఇదే సో ఐ హ్యావ్ టు అగైన్ కమ్ ఇన్ టు ఇట్ వేరేలా ట్రై చేసి ఫస్ట్ టైం లైఫ్లో రీతోవర్మ గారు నన్ను ఎదువ అడగాలనుకున్నారు అది ఎప్పుడు అడుగుతారా అని టెన్షన్తో

నేను యాక్ట్ చేస్తూ రాస్తాను సార్ జోక్ రాయను యాక్ట్ చేస్తే రాస్తాను అందుకని అది ఆ టైమింగే వర్కౌట్ అవుతుంది ఇంకో టైమింగ్లో చేస్తే ఇందులో జోక్ ఫస్ట్ అది ఫస్ట్ రికగ్నైజ్ చేసి తినాలి గారు సినిమా చూస్తూ సార్ రాత్రి సినిమా పేపర్లు పంపారు నాకు ఈ పేపర్ చదువు అనిపించింది అది చదివా ఇది బాగుంది కదా సార్ రాత్రి చదివిన ఏంటి సార్ ఇప్పుడు నేను వీళ్ళు తీసే మీటర్ ఆఫ్ ద ఫిలిమ్స్తో ఒక కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ సినిమా అయినా దర్ బీట్ ఇస్ వెరీ స్మార్ట్ సార్ దీనివల్ల యాజ్ ఇట్ ఒక తెలిసిన కొంచెం మంది వెరీ ఇంటెలెక్చువల్ యాక్షన్ ఫిల్మ్ మేకర్స్తో కంపేర్ చేస్తే యాజ్ ఇట్ గా స్క్రీన్ ప్లే బీటు స్క్రీన్ ప్లే బీటు మ్యాచ్ అవుతుంది తేడా ఏంటంటే సింపుల్ ఎంటర్టైనర్స్ తీస్తారు కామెడీ ఫిల్మ్ తీస్తారు అంటారు కానీ కొత్త సినిమాకి అంత క్రాఫ్ట్ అక్కలా వెన్ యూర్ అటెంప్టింగ్ సంథింగ్ న్యూ వాళ్ళు చూస్తారు బట్ కమర్షియల్ ఎంటర్టైనర్ చేసేటప్పుడు చాలా క్రాఫ్ట్ కావాలి అంటే ఇది ఇలాంటి సెటప్ ఇంతకు ముందు ఎక్కడో చూసుంటాం ఎవ్రీ సింగిల్ డైలాగు ఎవ్రీ సింగిల్ సీన్లో నేను ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ కూడా కౌంట్ చేసుకుంటా ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు అలా లేకపోతే మన కమర్షియల్ సినిమాని కొట్టలేము అన్నాడు అయిపోయింది సినిమా సో దానికి చాలా క్రాఫ్ట్ కావాలి చాలా చిన్న చూపు ఉంటారు కానీ దీనికి ఎక్కువ క్రాఫ్ట్ కావాలి అండ్ ఇది లాంగ్వేజ్ తక్కువ మంది ఉన్నాను ఇప్పుడు మనం ఒక కథ చెప్పేటప్పుడు ఒక కాన్సెప్ట్ నేను పోస్టర్ ట్రైలర్ కూడా చెప్పింది అదే ఇప్పుడు మైకిల్ ఒక బైర టీజర్ ట్రీలర్ కట్ చేయడం చాలా ఈజీ పోస్ట్ చేయడం కూడా చాలా ఈజీ ఏదో ఒకటి ఉంటుంది విజువల్ బ్యాక్డ్రాప్ ఉంటుంది ఇలాంటి సినిమాలే కాంప్లికేటెడ్ నేను పర్సనల్గా ఒక సినిమా గానే ఐ కైండ్ ఆఫ్ ఫెల్ లైక్ దిస్ జాన్ ఫిల్మ్ ఒక ఇది మన ఒరిజినల్ ఇది సార్ ఇప్పుడు తమిళ్ సినిమా కంటూ ఒక కైండ్ ఆఫ్ కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది వాళ్ళ సినిమా మలయాళం సినిమాలకు ఒక కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది కన్నడ సినిమాలు కూడా ఒక ఎవ్రీ లాంగ్వేజ్ హ్యాజ్ ఓన్ కల్చరల్ ఒరిజినాలిటీ ఓవర్ లాస్ట్ కప్లో డికేజ్ తెలుగు సినిమా కంటూ ఒక కమర్షియల్ ఫార్మాట్ ఫిల్మ్ సాంగ్స్ ఇమోషన్ ఫైట్స్ ఇది ఎలాంటి కథలో చెప్తున్నావు నేను పక్కన పెడితే మీరు కల్కీలో చూసుకున్న హీరోయిజం అలాగే ఉంటుంది పుష్పలో చూసిన కమర్షియల్ మూమెంట్స్ ఉంటాయి ఈజ్ వాల్ బెల్ మేడ్ కమర్షియల్ ఫిల్మ్స్ రోన్ టోనాలిటీ సార్ ఈ బీట్ గ్రోయింగ్ ఇయర్స్ నాకు బాగా ఇష్టం ఇవాళ రోజు నేను చేయడానికి చాలా తక్కువ మంది ఉన్నారు మీరు పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు వీళ్ళను సో దట్ వాజ్ ఐ థింక్ ఆల్ ఆఫ్ ఐ ఫెల్ వెరీ లక్కీ నేను మనం ఎలాంటి ఏ జానర్ అయితే నేను ఎత్తుకుంటున్నానో ఆ జాండ్రలో బెస్ట్ టీమ్ నాకు ఈ సినిమా కుదురు ఆఫ్ కోర్స్ రౌర్ उमेश గారు వర్మ గారు अंशु గారు అందరూ కలిసి డన్ శివరాత్రి ఫిబ్రవరి ట్వంటీ ది సినిమా రాబోతుంది ఈ సినిమా బ్యాక్